So promo చూసారా ఈరోజు?
ప్రోమో చూడలేదు, నిన్న ఎపిసోడ్ వరకు అడగండి నన్ను.
ఓకే ఓకే అంటే కళ్యాణ్ గేమ్ ఎలా అనిపించింది?
కళ్యాణ్ డౌన్ అయిపోయాడు కదా, ఎందుకు ఇంకా కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు?
అంటే ఎందుకు డౌన్ అయిపోయారు?
ఏమో బా- అవన్నీ క్యారీ చేస్తున్నట్టున్నాడు హౌస్లో తనూజతోను, తనూజతో రిలే- అంటే తన మీద మనం స్టార్టింగ్లో చూసాం కొంచెం క్రష్ ఆ ఫీలింగ్ ఉంది అని అన్నట్టు. ఇప్పుడు అది తర్వాత తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఏదో కొంచెం క్లారిటీ వచ్చింది. సో తను ఇంకా కొంచెం అటు ఇటా గేమ్ ఆడాలా లేకపోతే తనని చూడాలా అన్నట్టు కొంచెం ఆ డిస్టర్బెన్స్లో ఉన్నాడేమో అనిపించింది. నేను అంత నాకైతే కనిపించట్లేదు.
మీకు స్ట్రాటజిక్ ప్లేయర్ అని ఎవరు అనిపిస్తారు బిగ్ బాస్ హౌస్?
ఎమాన్యుయల్,
స్టార్ట్ చేయొద్దండి, స్టార్ట్ చేసారా?
అంటే మిగతా వాళ్ళు ఎవరు అనిపించట్లేదా?
సంజన, సంజన బాగా ఆడుతున్నారు. ఇప్పుడు కొంచెం మాధురి బాగా అనిపించారు. ఫస్ట్ వీక్ కొంచెం ఇరిటేట్ అనిపించిన తర్వాత మాధురి బాగా బాగా ఆడుతున్నారు.
ఉమ్, అంటే సంజన గారు ఈ మధ్య ఎక్కడైనా కనిపిస్తున్నారా?
కనిపించట్లేదు. ఆమె అట్లీస్ట్ నాటీ నాటీగా పనులు చేసినప్పుడే కొంచెం బాగా కనిపిస్తూ ఉండేదేమో. ఇప్పుడు nagarjuna స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఆపేశారు. అండ్ ఒక టూ డేస్ బ్యాక్ ఇన్విజిబుల్ అయిన తర్వాత ఆమె అంతగా ట్రై చేశారు, బట్ అవ్వట్లేదు.
కరెక్ట్గా రావట్లేదు రా భయ్.
ఏమో తనే ఎక్కడ స్టక్ అయిందో.
ఉమ్, అంటే ఇప్పుడు భరణి గారు కరెక్ట్ అనిపించారా లేదంటే శ్రీజ గారు కరెక్ట్ అనిపించారా హౌస్కి రావడం?
ఆబ్వియస్లీ శ్రీజానే, బట్ ఇంకా వాళ్ళు టీఆర్పీ కోసం ప్రోమోస్ హైలైట్ అవ్వడం కోసం.
ఉమ్. ఆ, అంటే ఇప్పుడు వరకు నెగిటివ్ వచ్చింది షోకి అని చెప్పేసి ఇప్పుడు శ్రీజని తీసుకొచ్చినట్టు మీకు ఏమన్నా అనిపించిందా?
నెగిటివ్ వచ్చిందని శ్రీజాని తీసుకొచ్చినట్ట. నిజంగా నెగిటివ్ వస్తే శ్రీజాని తీసుకొచ్చి పెట్టుకోవచ్చు కదా. మళ్ళీ ఎలిమినేట్ జనాల ఓట్ల ప్రకారం ఎలిమినేట్ అయిపోయిన భరణిని తీసుకుని వచ్చి ఎందుకు గేమ్స్ పెట్టి శ్రీ మళ్ళీ శ్రీజానే పంపించడం?
ఇప్పుడు మాధురి గారి గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రస్తుతానికి ఆమె అంత గేమ్స్ ఫిజికల్ టాస్క్ అంత ఆడినట్టు అనిపించలేదు, కానీ బిహేవియర్ వైజ్ ఓకే
ఉమ్, సంచలక ఎలా చేస్తున్నారు?
బాగా చేశారు సంచాలక్గా. మీరు గమనిస్తే ఆ ఫస్ట్ టాస్క్ క్లాస్ ఆమె ఏం చేస్తుందో ఏంటో అని అనుకున్నాం, బట్ ఫెయిర్ బాగా ఇచ్చింది. అండ్ తర్వాత తర్వాత కూడా బిగ్ బాస్ సంచాలక్ని ఆమెనే పెట్టారు.
ఉమ్.
అక్కడ అర్థమవుతుంది కదా ఆమె
అంటే భరణి గారు శ్రీజ వాళ్ళిద్దరు గేమ్ ఆడినప్పుడు అంటున్నారా మీరు?
ఫస్ట్ గేమ్లో
ఆ, అంటే లేదంటే శ్రీజకి ఏమైనా భయపడ్డారా అంటారా?
అసలు మాధురి ఎవరికైనా భయపడే క్యాండిడేట్ లా మీకు కనిపిస్తుందా?
అంటే స్టార్టింగ్లో చూసుకున్నట్టయితే అప్పుడు అప్పుడు చాలా ఫైర్ ఫైర్ ఉండే, ఇప్పుడు అంతగా లేదు కదా. సో శ్రీజకి
సిచ్యువేషన్ వస్తే ఇప్పుడు కూడా మాధురి అలానే ఉంటుంది. ఫస్ట్ అంటే ఫస్ట్లో ఎక్కువ గొడవలు పెట్టుకునే.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
అంత ఫేవరెట్ అని ఏమీ లేదు నాకు ఈ సీజన్లో. కొంచెం బెటర్గా అస్తమా అనేదో గొడవ పెట్టుకుంటున్న బాండింగ్ వల్ల డీమాన్, రీతు అండ్ ఎమాన్యుయల్, సంజన వీళ్ళే కనిపిస్తున్నారు. తనూజ ఆ వంట దగ్గర కిచెన్లో చిరాకు చిరాకు పడితే ఆమె ఒకటి కనిపిస్తుంది. మిగతా వాళ్ళందరూ అంతేమీ అనిపించట్లేదు.
భరణి గారు అలాగే మాధురి గారు వాళ్ళిద్దరు లవ్ స్టోరీ ఎలా అనిపిస్తుంది?
అది మీకు మీకు కనిపించిందా?
అంటే పబ్లిక్లో ఇప్పుడు అదే కదా నడుస్తుంది, వాళ్ళిద్దరు లవ్ స్టోరీ అన్నట్టే మాట్లాడతారు కదా, మీకేమనిపించింది?
ఆ, అంటే మీరు అనుకున్న పబ్లిక్ టైప్ అయితే నేను ఆలోచించలేను నాకైతే
చూడడం మాట్లాడడం బ్లష్
అంటే ఎంటర్టైన్మెంట్
కనిపించలేదు
అంటే బ్లష్ అవ్వడం ఇద్దరికిద్దరు చూసినప్పుడు ఏదైనా మాట్లాడినప్పుడు అది మీకు ఎలా అనిపిస్తుంది?
మేబీ ఏమో బయట ఏమైనా పరిచయం ఉందేమో, ఎప్పుడన్నా కలిసి మాట్లాడుకున్నారేమో, దానివల్ల ఏదో ఆ ఒక్క చిన్న క్లిప్ని తీసుకుని మీరు వాళ్ళిద్దరికి ఏదో ఉంది అని అనేస్తే ఎలా? వేరే ఎక్కడన్నా మీ క్లిప్స్ కనిపించినాయా లైవ్ లో కానీ ఎక్కడైనా?
ఏం లేదు, అంటే బ్లష్ అలా వస్తుంది కదా, అది మీకు ఎలా అనిపిస్తుంది అని
ఇప్పుడు నేను మీ ఇంతమంది ఉన్నారు, మీ ఎవరినో ఒకరిని చూసి బ్లష్ అవుతానంటే నేను వాళ్ళకి ట్రై చేసేస్తానట్టేనా? నేను వాళ్ళని ఇష్టపడతానట్టేనా? మీరు అంటారా మీరు అలా?
అంటే భయ అంటే లోపల బిగ్ బాస్ హౌస్ లో కావాల్సింది మనకి ఎంటర్టైన్మెంట్ అదే కదా.
సో కావాలని ట్రై చేస్తున్నారా అని
దాన్ని మీరు క్రియేట్ చేసుకుంటున్నారు, క్రియేట్ చేసుకోండి, ఇంకా నేనేం చెప్పేది?
అదే పబ్లిక్ ఎలా అనిపిస్తుంది?
నేను చెప్పాను కదా, ఆ పబ్లిక్ లో నేను అలా ఆలోచించిన నాకు అలా అనిపించట్లేదు. ఈవెన్ రీతు డీమాన్ మధ్య ఉన్నది కూడా లవ్ అది ఇది అని నేను అనుకోవట్లేదు. ఒక ప్లేస్ లో ఉన్నప్పుడు మేబీ కంటెంట్ కోసం అవ్వచ్చు, లేదంటే అక్కడ ఇంక వాళ్ళలో వాళ్ళే ఉంటారు కాబట్టి ఎవరో ఒకరితో ఒక ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది ఆబ్వియస్లీ.
అంటే కంటెంట్ కోసమా చేస్తున్నారు?
సో అలా వాళ్ళిద్దరు క్లోజ్ అయ్యారు, మేబీ వాళ్ళిద్దరు వైపు మ్యాచ్ అయి ఉంటది, క్లోజ్ గా ఉంటున్నారు, దాంట్లో ఏముంది?
సో ఫేక్ గా మీకు ఎవరు అనిపిస్తున్నారు?
ఫేక్ కొంచెం తనూజ.
మ్మ్.
బిగ్ బాస్ కంటెంట్ జరుగుతుంది.
ఎందుకు అంటే అరవడం మాట్లాడడమా?
నాకు ఏడవడం, ఆమె అసలు ఓటమిని ఒప్పుకోదు. ఫెయిర్ గా అవతల వాళ్ళు గెలిచినా కూడా వాళ్ళ మీద ఇంకా పడిపోద్ది, ఏడి చేస్తుంది లేదా అక్కడ అరిచేస్తుంది. అది అక్కడే క్యారీ చేయకుండా మళ్ళీ నెక్స్ట్ అది కిచెన్ లోకి వెళ్ళినా వేరే ప్లేస్ లోకి వెళ్ళినా వాళ్ళు మాట్లా వాళ్ళే వచ్చి మాట్లాడినా కూడా తిన తప్పున్నా ఆర్గ్యూ చేస్తుంది, అక్కడ ఏదో ఒకటి చిరాకు ఒకటి పంపించేస్తుంది. పెట్టే ఫుడ్ కూడా మంచి మనస్ఫూర్తిగా పెట్టదండి ఆమె.
మ్మ్.
అసలు నాకైతే అసలు ఆమె గురించి మాట్లాడాలి అనుకోవట్లేదు maybe Ramu or Gaurav.
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు Okay thank you.
Thank you.